హాయ్ మిత్రమా, welcome to my channel. ఇవేంటో తెలుసా? కొంతమంది రేగప్పలు, కొంతమంది రేగొడియాలు అంటారు. వీటిని చూడగానే నోరు ఎలా ఊరుతుందో అలాగే చేయాలంటే ఓపిక కూడా ఉండాలండి బాబు. కొద్దిగా ఓపిక చేసుకొని ఈ వీడియోలో చూపించే విధంగా చేయండి. ముందుగా రేగిపండ్లను శుభ్రంగా కడిగి ముచ్చెలు తీసి పుచ్చులు ఉన్నాయా లేదా అని ఓపెన్ చేసి చూసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత వాటిని రోట్లో వేసి దంచాలి. దంచడం అంటే మామూలుగా కాదండి, రేగి గింజ బద్దలై దానిలోని పప్పు బయటకు రావాలి. అలా అన్నీ కాదండి, కొన్నే దంచాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి బెల్లం, జీలకర్ర, ఉప్పు, పండుమిర్చి తీసుకోవాలి రేగి పండ్లకు సరిపడా. నేనైతే ఎండుమిర్చి తీసుకున్నాను, రేగి పండు పండుమిర్చి లేక. వీటిని మిక్సీ పట్టేసి రేగిపండు గుజ్జులో కలుపుకోవాలి. ఆ తర్వాత మెత్తటి క్లాత్ మీదైనా కవర్ మీదైనా ఈ రేగొడియాలను పెట్టుకోవాలి. ఐదు రోజులు పడుతుందండి ఇవి ఎండాలంటే. మా వారైతే పెట్టేటప్పుడు ఎందుకంత రిస్క్ అన్నారు. అవి ఎండేసరికి ఐదు మిగిలాయండి. మీరు కూడా ట్రై చేయండి మిత్రమా. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.